కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత నంద్యాల జిల్లాలో గ్రామ సభలు, స్వచ్ఛతా హీ సేవ, శ్రీకృష్ణాష్టమి వేడుకలు, వినాయక చవితి వంటి అంశాలతో కూడిన నంద్యాల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం నంద్యాల జిల్లా Akashvani ప్రతినిధి బి శేఖర్. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం టంగుటూరి గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో రాష్ట్ర రహదారుల భవన నిర్మాణ శాఖ మంత్రి బి జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామీణ ఉపాధి పథకానికి సంబంధించిన గ్రామ సభలో తీర్మానించిన పలు అంశాలను ఆమోదం తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గ్రామ సభల ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలన్న లక్ష్యంతోనే గ్రామ సభలు నిర్వహిస్తున్నామన్నారు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా రాష్ట్రంలోని ప్రజలందరికీ రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ శుభాకాంక్షలు తెలిపారు. నంద్యాల పట్టణంలోని జరిగిన గోకులాష్టమి వేడుకలో మంత్రి పాల్గొన్నారు. గోకులాష్టమి సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాడి పంటలు పుష్కలంగా పండి రైతాంగం సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దేవస్థానంలో స్వర్ణ రథోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా బంగారు రథంపై ఆలయ మాడవీధిలో స్వామి అమ్మవార్లు విహరించారు. స్వర్ణ రథోత్సవం ఆలయ గోపురం నుండి హరిహర రాయగోపురం నుండి శివాజీ గోపురం మీదుగా సాగింది. మొట్టమొదటిసారిగా స్వర్ణ రథోత్సవం ఆలయ మాడవీధుల్లో జరుగుతుండటంతో వందలాది మంది స్థానిక భక్తులు తరలివచ్చి స్వర్ణ రథోత్సవాన్ని తిలకించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతలను సమిష్టిగా తీసుకోవాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ కోరారు. నంద్యాల ప్రభుత్వ వైద్య కళాశాల ఆవరణలో నిర్వహించిన వనమహోత్సవ వేడుకలో మంత్రి పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి ఫారూక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టిందని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షణ బాధ్యతలు తీసుకోవాలని సూచించారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని నంద్యాల కలెక్టర్ కార్యాలయంలో గణేష చతుర్థి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా దంపతులు పాల్గొని గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ సర్వ విఘ్నాలను అధిగమించి జయము కలిగించే వినాయకుని ఆశీర్వాదములతో జిల్లా అభివృద్ధి పదంలో నడవాలని కోరుకున్నట్లు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పేర్కొన్నారు. నంద్యాలలో నిర్వహించిన దిశ కమిటీ సమావేశం అనంతరం ఆమె మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను అందించేందుకు ప్రణాళికలను రూపొందించడం జరిగిందన్నారు. ఏ ఒక్క అర్హులైన వారు ప్రభుత్వ పథకాలకు దూరం కాకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవడంపై చర్చించినట్లు ఆమె తెలిపారు. అలాగే జల్ జీవన్ మిషన్కు సంబంధించిన గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్క ఇంటికి స్వచ్ఛమైన నీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని నందికొట్కూరు శాసనసభ్యులు జి జయసూర్య పేర్కొన్నారు. నందికొట్కూరులో పొదుపు సంఘాలు, మహిళలు, మున్సిపల్ అధికారులు, సిబ్బందితో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ ర్యాలీలో పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల శుభ్రతను పాటించాలని అన్నారు. తడి చెత్త, పొడి చెత్త ప్రత్యేకంగా ఇచ్చిన చెత్తబుట్టలను వాడాలని కోరారు. పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే సమాజం ఆరోగ్యంగా ఉంటుందని తెలిపారు. అర్హులైన వారందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందించడమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర రహదారుల భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా కోయిలకుంట్ల మండలం గులగుర్తి గ్రామంలో నిర్వహించిన ప్రజా వేదిక కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడుతూ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పింఛన్లను అమలు చేశామన్నారు. మెగా డిఎస్సి ద్వారా 16,437 పోస్టుల భర్తీకి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. పేద ప్రజలకు నాణ్యమైన భోజనాన్ని అందించేందుకు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించామని పేర్కొన్నారు. ఇప్పటి వరకు నంద్యాల జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో అక్టోబర్ నెలలో సమాచార లేఖలో కలుద్దాం. బి శేఖర్, నంద్యాల జిల్లా Akashvani ప్రతినిధి.